Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నాం. మా లక్కీ గారు కూడా బాగున్నాడు, అక్కడ కూర్చొని ఉన్నాడు చూడండి. అండ్ ఇంకా ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతకీ ఇవాళ వీడియో ఏంటంటే, సో రీసెంట్గా అంటే కొంచెం కొంచెం షాపింగ్ చేసిన అన్ని కలిపి కూడా ఈ వీడియోలో చూపిస్తాను. సో లక్కీ తల్లి బర్త్డే వస్తుంది, మీ అందరికి తెలుసు కదా. సో అది సో రీసెంట్గా లైక్ హెవీగా ఏం తీసుకోలేదు, సింపుల్గా ఏం షాపింగ్ చేసాము, సో లక్కీ బర్త్డే కోసం ఏం షాపింగ్ చేసాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మేము కూడా ఏం షాపింగ్ చేసాము అనేది కూడా ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ రీసెంట్గా లక్కీ తల్లి కోసం ఫ్రాక్ స్టిచ్చింగ్, లాంగ్ ఫ్రాక్ లాగా కొంచెం స్టిచ్చింగ్ చేపిద్దామని చెప్పేసి ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇదన్నమాట. సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఓరియో మురుగుతుంది, చూద్దాం ఎవరు వచ్చారు. అండ్ ఇంకా మధ్యలో కొంచెం వాటర్ వచ్చి కొంచెం డిస్టర్బ్ అయింది. ఇదన్నమాట ఆ ఫ్యాబ్రిక్ అయితే కొంచెం సాఫ్ట్గా ఉంది, బాగుంది క్లాత్ అయితే. ఇది కొంచెం ఇంకా లైనింగ్ అవన్నీ తీసుకో, లోపల అయితే ఇలా వస్తుంది, బయట సాఫ్ట్. ఎక్కువ కాస్ట్లీ ఏం తీసుకోలేదు, ఎందుకంటే లక్కీ వెయ్యదు కదా, ఎందుకు డబ్బులు వేస్ట్ చెప్పండి. అందుకని దాన్ని కంఫర్ట్గా ఈ మధ్య నేను ఫ్రాక్స్ కూడా ఎందుకో బర్త్డే కాబట్టి కొంచెం ట్రెడిషనల్గా ఉంటారని స్టిచ్చింగ్ చేయించడం తప్పితే, ఈ మధ్య లక్కీకి జీన్ ప్యాంట్ టీ షర్ట్ వేస్తే చాలా మందికి అదే నచ్చింది, చాలా మంది అలాగే వేయండి అక్కడ డ్రెస్ అని చెప్పేసి అన్నారు. సో అలా తీసుకుంటేనే బెస్ట్ అనిపించింది. ఇది ఏదో జస్ట్ క్యాషువల్గా బర్త్డే కోసం అని ఇది ఒకటి తీసుకున్నా. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ క్లాత్ అన్నమాట. పింక్ షేడ్ ఉంది, pink and gold zari, green వచ్చింది అక్కడక్కడ, బాగుంది. ఇది కూడా క్లాత్ చాలా బాగుంది. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ మీటర్ అట్లా పడింది. ఐదు మీటర్లు అయితే తీసుకున్నా. నేను కూడా ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించి లక్కీ తల్లికి లాంగ్ ఫ్రాక్ లాగా సింపుల్గా ఇలా స్టిచ్చింగ్ చేపిద్దామని ఇది ఒకటైతే తీసుకున్నా. ఇదన్నమాట. అది ఎంతో పడిందో మీటరు గుర్తుకులేదు, ఇంకో ఇంతకు చూపించింది అది గుర్తుకులేదు అన్నమాట. బట్ ఇవి రెండు అయితే స్టిచ్చింగ్ చేపిస్తా. క్లాత్ తీసుకుని కూడా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఒక అమ్మాయికి ఫోన్ చేసిన, అక్క మ్యారేజ్ ఉంది, మ్యారేజ్కి వెళ్ళొచ్చిన తర్వాత స్టిచ్చింగ్ చేపిస్తా అని చేసిస్తా అని చెప్పేసి అనింది. ఇంకా అందుకని చెప్పేసి ఈ రెండైతే తీసుకున్నా లక్కీ తల్లి కోసం. అండ్ ఇంకా రీసెంట్గా నేను ajioలో కొంచెం షాపింగ్ చేసిన. నిన్న వేసుకున్న టాప్ అయితేనేం కానీ కొంచెం వీడియో ఏమేమి తీసుకున్నానంటే ఎండ్లో యాడ్ చేస్తాను, వీలైతే మీకు ఎక్కడో ఒక చోట అయితే వీడియో యాడ్ చేసి చూపిస్తాను ఏమేమి షాపింగ్ చేశాను అనేది. అండ్ ఈ కుర్తా కూడా లాంగ్ ఫ్రా లాంగ్ టాప్ ఇది కూడా ఒకటి తీసుకున్నాను. కాలర్ నెక్ వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసి నేను సైజు లేక డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను, బట్ అసలు సైజెసే ఉండవు, అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుంది. చాలా ఉంది. ఇది వచ్చేసి ఇంత లెంత్ ఉంది. సో కొంచెం స్టిచ్చెస్ వేరే వేసుకుందాం అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడింది. ajioలో ట్రెండ్స్లో తీసుకుంటాను నేను అన్ని ఆన్లైన్లోనే.
అన్ని ఏదైనా నా ప్రతి డ్రెస్ చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. నేను మోస్ట్లీ అన్నీ కూడా అజియోలో తీసుకునే ఉంటాయి. ఈ టాప్ అయినా కానీ, ఇదైతే ధీరజ్ పుట్టినప్పుడు తీసుకున్నాను నేను, ఇదైనా కానీ చాలా బోల్డ్ అని మోస్ట్లీ నైంటీ పర్సెంట్ నా టాప్స్ అన్ని అజియోలో తీసుకునే ఉంటాయి. మనకు అజియో అంటే నాకు ఒక ట్రస్ట్ అన్నమాట. చాలా మందికి నేను ఇంతకుముందు స్టార్టింగ్లో కూడా వీడియో చేశాను, ఈ మధ్య చేయలేదు, కానీ నాకు చాలా ఇంకా ఫుల్ నమ్మకం అజియో పైన. ఎందుకంటే కలర్ షేడ్ అవ్వదు, వేసి వేసి బట్టలు మనకు చిరాకు రావాలి కానీ అది కలర్ షేడ్ ఎక్కడ అవ్వదు, అలా అలా అన్నమాట. కానీ ఇంత బాగున్న డ్రెస్సులు పడేయలేం, మీకు చూసి చూసి మీకు చిరాకు రావచ్చు, కానీ నాకు మాత్రం పక్కకు పడేయలేం కదండి. అంత బాగున్నాయి క్వాలిటీ అయినా కానీ బోల్డ్ అని ఎన్ని వాష్లు నేను చెప్పలేను ఇంకా, కానీ లెక్కలేనని, కానీ ఎక్కడ ఇంత కూడా డ్యామేజ్ లేదు ఇప్పటి వరకు. అంత మంచి బట్టల్ని పడేయబుద్ధి అవుతుంది చెప్పండి. అందుకని చాలా వరకు నేను వేసుకునే టాప్స్ అన్ని లాంగ్ టాప్స్ అయితే ఎందుకంటే షార్ట్ అయినాయి కానీ ఏదైనా కానీ మొత్తం అజియోలోనే నేను పర్చేజ్ చేస్తాను. ఇది తీసుకున్నాను, అవన్నీ మిగతా అన్ని రిటర్న్ పెట్టేసాను, ఎందుకంటే సైజెస్ ఇష్యూ వచ్చేసినాయి అని చెప్పేసి. పొట్టి బాబుకి ధీరజ్ కూడా రీసెంట్గా షాపింగ్ చేశాను, వాడికి కూడా అజియోలే లక్కీ తల్లి బర్త్డే కోసం అని ధీరజ్ ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంకా షర్ట్స్ కూడా తీసుకున్నాను ధీరజ్కి. ఈచ్ వన్ షర్ట్ ఇవి వచ్చేసి ఫోర్ హండ్రెడ్. అదే మనం ఈ షర్ట్స్ అంటే ట్రెండ్ షాప్లోకి వెళ్ళి తీసుకున్నాం అనుకోండి, ఈచ్ వన్ ఫోర్ హండ్రెడ్ పడింది కదా. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్, అంటే నైన్ హండ్రెడ్ అండి. నైన్ హండ్రెడ్ అన్నప్పుడు మనకు కొంచెం రీజనబుల్ ప్రైస్లో పడింది అనుకోవచ్చు కదా. అండ్ క్లాత్ అయితే అసలు ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే ముచ్చటనే ఉండదు, అంత బాగుంది. ఇదో కలరు, ఇది రెండు తీసుకున్నాను ధీరజ్కి, బాగుంది, వాడికి నచ్చేసినాయి. అండ్ ఇవైతే రీసెంట్గా చేసినవి ఇవన్నమాట. అయినా నిన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు షాపింగ్ చేశాను. ఇవి రెండు అయితే బాటమ్స్ అయితే ఇవి రెండు షాపింగ్ చేశాను. ఈచ్ వన్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్కి ఒకటి. ఇది ఒక కలరు అండ్ ఇది ఒక కలర్, రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి నేను వేసుకోవచ్చు, లక్కీ తల్లి కూడా వేసుకోవచ్చు. ఇద్దరికి సేమ్ క్వాలిటీ అంటే సేమ్ సైజెస్ వస్తున్నాయి కాబట్టి అసలు ఏదైనా తీసుకోవచ్చు. నాకు రాకపోతే లక్కీకి, లక్కీకి రాకపోతే నేను, అలా వేసుకోవచ్చు అన్నమాట. ఇంకొంచెం కొంచెం షాపింగ్ చేశాను, అది కూడా చూపిస్తాను. అండ్ మీరైతే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ నేను రిటర్న్ పెట్టిన ఐటమ్స్ కూడా కొన్ని ఈ వీడియో క్లిప్లో అయితే యాడ్ చేస్తాను, చూడండి. రెండు అయితే ఇంకా రిటర్న్ పెట్టేసిన అన్నమాట. బాగుంది, క్వాలిటీ బాగుంది, కానీ రిటర్న్ పెట్టేసిన. మీకు వీడియో ఇంత అర్జెంటుగా తీయడానికి కూడా మీకు చూపిద్దామని చెప్పేసి. సైజ్ అయితే అసలు సైజు అంటే ఇది మీడియం సైజ్, ఎం సైజ్ తీసుకున్నా కానీ రావట్లేదు, కొంచెం ఫ్రీగా ఉండాలి. పైగా ఇప్పుడు వస్తున్న సీజన్ అంతా సమ్మర్ కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండాలి కదా అని చెప్పేసి ఇదన్నమాట నేను తీసుకుంది. అయితే దీని యాక్చువల్ ప్రైస్ అయితే త్రిబుల్ నైన్, బట్ ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఇంత పడింది. బాగుంది, క్వాలిటీ వైజ్ సూపర్, అసలు ఇది కాంప్రమైజ్ అవ్వడే లేదు. కాకపోతే సైజ్ ఇష్యూ వచ్చేసింది, అందుకే రిటర్న్ పెట్టిన. బట్ ఏం చేద్దాం, ఇంకా ఎక్స్చేంజ్ పెడితే ఎక్స్చేంజ్ అస్సలు అవుట్ ఆఫ్ స్టాకే వస్తుంది మొత్తము, అది రావట్లేదు ఇంకా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకేం రిటర్న్ పెట్టేసిన. ఇంకా చాలా ట్రై చేసిన, అసలు ఎప్పుడు అవుట్ ఆఫ్ స్టాకే ఉంటుంది అసలు. అందుకని చెప్పేసి ఎం సైజ్ ఇంతకుముందు అయితే ఎం సైజ్ వస్తుండే ఈజీగా చాలా, అసలు అదే ఎక్కువ లూజ్ అవుతుండే. ఏమో మేబీ పర్సనాలిటీ పెరిగిందేమో, అందుకే ఎం సైజ్ రావట్లేదు. ఎల్లు ఎల్లు ఎల్ అయితే కరెక్ట్గా ఫిట్. ఇదైతే అసలు చూడడానికి బాగుంది కానీ క్లాత్ అంతా నాకు నచ్చలేదు. కలర్ ఓకే, చూ దూరం నుంచి చూస్తే బాగుంది, దగ్గర నుంచి చూస్తే బాగాలేదు. ఇది కూడా నచ్చలేదు. ఇది వచ్చేసి సైజు, ఇది కూడా ఎంఏ మీడియమే తీసుకున్నా. కాకపోతే ఇది కూడా కొంచెం టైట్ టైట్గా అట్లా అసలు నచ్చట్లేదు. లూజ్ లూజ్ ఉంటే నచ్చుతున్నాయి బట్టలు ఎక్కువ, ఎందుకో తెలియదు. ఇది కూడా సేమ్ ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ ఎంతో పడింది. ఇది కూడా రిటర్న్ పెట్టేసిన అన్నమాట. ఇప్పుడు ఇది వీడియో చేయడానికి కూడా రిటర్న్ వాళ్ళు వచ్చి ఆర్డర్ పికప్ చేసుకోవడానికి కింద నిల్చొని ఉన్నాడు. మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను అన్నమాట. సో ఈ రెండు అయితే ఇంకా రిటర్న్ పెట్టేసిన. ఇది కూడా తీసుకున్నా రీసెంట్గా, ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇదైతే ఇలా కంఫర్ట్గా లూజ్ లూజ్ ఉంటే నాకు నచ్చుతుంది, ఫ్రీగా ఉండాలి ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తీసుకున్నాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఇది రీ ఆర్డర్ పెట్టినా కాబట్టి, అంటే రిటర్న్ పెట్టినా కాబట్టి వాళ్ళు వచ్చారు కాబట్టి మీకు చూపించి వాళ్ళకి ఇచ్చేద్దామని ఇలా వీడియో షూట్ చేశాను. బట్ క్వాలిటీ వైజ్ ఇది బాగుంది, ఇదంతా నచ్చలేదు నాకైతే. ఇంకా అలాగనమాట. ఇప్పుడైతే ఇది ఇంకా రిటర్న్ ఇచ్చేసేయాల్సిందే. ఇది మొత్తానికి నా ajio షాపింగ్ ఇంకా చూపిస్తాను. అండ్ ఇంకా వీటన్నిటితో పాటు సో డీమార్ట్లో ఇంకొంచెం షాపింగ్ చేశాను, ఏమేమి చేశానో చూపిస్తాను. సో ఇది ఇవన్నీ అన్నమాట. సో కొంచెం షాంపూ తెచ్చుకున్నాను. సో ఇంకా ధీరజ్ నిజానికి చెప్పాలంటే డీమార్ట్కి వెళ్ళింది ఈ టవాల్ తీసుకుందాం అని చెప్పేసి. సో లక్కీ తల్లికి ఒక టవాల్ తీసుకుందాం, two ninety nine rupees, three hundred ఈ టవాల్ ఒకటి తీసుకుందామని వెళ్తే two thousand six hundred bill అయింది. ఎందుకంటే నేను ఇంకా ఎక్కువనే అవుతుండే, కాకపోతే రీసెంట్గానే మొన్న సరుకులకు వెళ్ళేసి వచ్చాను కదా, ఆల్రెడీ అన్నీ తీసుకొచ్చి ఉన్నా కాబట్టి అంతగేం ఎక్కువ తీసుకోలేదు. పైగా లక్కీ తల్లి మాతో ఉంది కదా అని చెప్పేసి ఎక్కువ షాపింగ్ కూడా ఏం చేయలేదు. మా వారు కొంచెం హడావిడిగా హడావిడిగా ఇలాగా కొంచెం అయితే ఈ టవాల్ ఒకటి, అండ్ ఇంట్లో కావాల్సిన సోప్స్, ఇది వచ్చేసి జీలకర్ర, అండ్ ఇంకా కోల్గేట్, స్పూన్స్ తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజ్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఇలాంటివన్నీ మనం షాపింగ్ చేయక చాలా రోజులైంది. ఇది ఎన్ని వచ్చినాయి, ప్యాక్ ఆఫ్ సిక్స్ సిక్స్ అయితే వచ్చినాయి. ఈ స్పూన్లు తీసుకున్నాను. ఈ స్పూన్లు వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ పడ్డాయి ఇలాగనమాట. అంటే ధీరజ్ స్కూల్కి వెళ్ళినప్పుడు అలా అలా కొంచెం అంటే మర్చిపోయి వస్తూ ఉంటాడు, అందుకని చెప్పేసి స్పూన్స్ ఒకటి తీసుకున్నా. దాని తర్వాత tea filter, Nivea soft cream ఇలాగా.
ధీరజ్ కోసం కొన్ని పెన్నులు అయితే తీసుకొచ్చుకున్నా. ఇంకా దాని తర్వాత లక్కీ తల్లికి మెడిసిన్స్ అని చెప్పేసి ఈ బాక్స్ ఒకటి తీసుకున్నాను. ఈ బాక్స్ అయితే ఒకటి వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడింది, స్టోరేజ్ కంటైనర్ బాక్స్. ఇలా ఆల్రెడీ మా వారు రాగానే లక్కీ తల్లి ట్యాబ్లెట్స్ అన్నీ ఇలా ఇదిగో ఇలా పెట్టేసింది. Daily morning five six tablets ఉంటాయి. ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ ఉండదు అనుకోండి, నైట్ ఉంటాయి Lucky tablets. At least morning five, evening five, నైట్లో ఫైవ్ ఫైవ్ అయితే లక్కీ డైలీ టెన్ ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేయాల్సిందే. ఫిట్స్ ఉన్నాయి కాబట్టి తప్పదు. అందుకనే లక్కీ తల్లి కోసం ఇలాగా ఇంతకుముందు చిన్న బాక్స్ ఉండే, ఎటన్నా వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుండే అని చెప్పేసి ఈ బాక్స్ ఒకటి తీసుకున్నాం. బిస్కెట్ ఒకటి, అండ్ ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ కేజీ ఒకటి బాస్మతి రైస్ తీసుకున్నాం. బాస్మతి రైస్ కొంచెం కాస్ట్ తక్కువ ఉంది, సిక్స్టీ నైన్ రూపీస్ కేజీ అంటే ఇది తీసుకున్నాం అన్నమాట. ఫైనల్గా ఇది ఇంకేమేమో తీసుకొచ్చాను కానీ పిల్లలందరూ ధీరజ్ ఆల్రెడీ సగం అన్ని వాడేసుకున్నాడు. అలాగా ఓవరాల్గా కొన్ని ఐటమ్స్ అయితే ఇవన్నీ తీసుకొచ్చిన రీసెంట్గా చేసిన షాపింగ్ అంతా కూడా ఇది. సో ఇదన్నా చూసారు కదండి. సో ఓవరాల్గా రీసెంట్గా చేసిన షాపింగ్ అయితే ఇది. సో నేను అజియోలో డ్రెస్సులు ఎలా పర్చేజ్ చేస్తాను, ఎలా తీసుకుంటాను, సో కూపన్ కోడ్ ఎలా వాడతాను అని చెప్పేసి ఎన్ని తెలుసుకోవాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. ఇది నాకైతే ఒకటి అనిపిస్తుంది, బయట తీసుకునే డ్రెస్సుల కంటే క్వాలిటీ వైజ్ క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. మన కలర్ షేడ్ అసలు అవ్వదు. చెప్తున్నాను కదా, నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇది యూజ్ చేయాలంటే ధీరజ్కి ఆల్మోస్ట్ ఇప్పుడు థర్టీన్ ట్వెల్వ్ ట్వెల్వ్ రన్నింగ్ అన్నమాట. ట్వెల్వ్ ఇయర్స్గా నేను వేస్తున్నాను అంటే మోస్ట్లీ ఒక టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి వేస్తున్నాను అనుకోవచ్చు, ఇంచుమించు టెన్ ఇయర్స్ నుంచి వేస్తున్నాను. అయినా ఎక్కడ కూడా కలర్ కాంప్రమైజ్ అసలు ఉండనే ఉండదు. నాకు అలా ఇష్టం, చాలా ఇష్టం ఇలా వేసుకోవడము. పైగా మనకు కావాల్సింది ఏముందండి, మంచి సర్వీస్ రావాలి, లుక్ వైజ్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. కాబట్టి నేను నైంటీ పర్సెంట్ మొత్తం అజియోలో షాపింగ్ చేస్తాను అలాగన్నమాట. బట్ రేట్ కాస్ట్ ఒకప్పటికి ఇప్పటికి కొంచెం పెరిగినాయి. ఒకప్పుడు అయితే చాలా తక్కువ ఉంటుండే రేట్లు, బట్ ఇప్పుడు రేట్లు అయితే కొంచెం పెరిగినాయి అజియోలో అలాగన్నమాట. నాకు ఇష్టమైన, ఎంతో ఇష్టమైన అజియో ట్రెండింగ్ టాప్స్ ఎవరికన్నా లింకులు కావాలి ఏదంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను ఇవ్వడానికి, లింకులు అన్నీ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తా అదన్నమాట. బట్ ఫైనల్గా అయితే ఇది నేను రీసెంట్గా చేసిన షాపింగ్. మీకు ఇందులో ఏది నచ్చింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తాను కామెంట్ సెక్షన్లో, అవి కూడా కామెంట్ పెట్టండి అన్నమాట. ఇది ఇవాళ small video. Thank you very much for watching. లక్కమ్మకు నిద్ర వస్తుందా? పడుకుంటాను, నిద్ర వస్తుంది లక్కీ, అలసిపోయింది పాపం. నిన్న నిజామాబాద్ అటు ఇటు తిరిగే వరకు కొంచెం టైర్డ్ అయిపోయింది. లక్కీకి రెస్ట్ కావాల్సిందే అదే, అందుకనే ఇదిగో. Thank you so much. వీడియోకి ఒక లైక్ చేయండి.
Mm.